Kammati telugu kathaలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అరచేతి వైకుంఠం. ఈ కథ మొదలు పెడదాం. ఆదివారం ఉదయం 11:30. అతిథి ఎవరో వచ్చారండి. గూట్లోని పిట్ట రెండుసార్లు కూతపెట్టి అరిచింది. ఎవరా అతిథి? గోపాలం సోఫాలోంచి లేచి వెళ్ళి తలుపు గడియ తీశాడు. ఎదురుగా ముఖానికి మాస్కుతో పొడుగు పొట్టి కాకుండా అడ్డంగా పెరిగిన మనిషి. నా పేరు వైకుంఠమండి. పెసరట్ల వారి పెళ్లి శుభలేఖ ఇద్దామని వచ్చానండి. రండి, లోపలికి రండి గోపాలం ఆహ్వానించాడు. గోపాలంతో పాటు వైకుంఠం హాల్లోకి నడిచాడు. మీరు గోపాలం గారే కదండి? వైకుంఠం అడిగాడు. అవును, నేనే. గోపాలం మళ్ళీ సోఫాలో కూర్చుంటూ ఏదో అత్యవసరం అన్నట్టు తన చేతిలోని చరవాణిని చూసుకోసాగాడు. వైకుంఠం ఒకసారి హాల్లోని మనుషుల్ని కలయజూశాడు. గోపాలం కూర్చున్న సోఫా చివర్న ఆయన భార్య కాబోలు భారీ కాయంతో వెనక్కి చేరగిలబడి ఉంది. ఆవిడ చేతిలోనూ చరవాణి ఉంది. హాల్లో మరో రెండు సోఫా కుర్చీల్లో 10 ఏళ్ల పిల్లాడు, 13 ఏళ్ల అమ్మాయి ఉన్నారు. మరో సోఫాలో 65 ఏళ్ల బామ్మగారు కూర్చున్నారు. వీళ్ళందరి చేతుల్లోనూ చరవాణీలు ఉన్నాయి. కళ్ళు దీక్షగా చూస్తున్నాయి. చరవాణీల మీద వాళ్ళ చేతివేళ్ళు చకచకా కదులుతున్నాయి. పైన ఫ్యాను గిరగిరా తిరుగుతుంది. ఇదిగోండి శుభలేఖ వైకుంఠం గోపాలం చేతికి ఇవ్వబోయాడు. భ్రమరా, ఆ శుభలేఖ అందుకో. గోపాలం చరవాణిలోంచి తలెత్తకుండానే భార్యను ఆదేశించాడు. దాన్ని అలా గాజుబల్ల మీద పెట్టు బాబు. భ్రమర వైకుంఠాన్ని ఒక లిప్తపాటు చూసి నిన్న చూడలేకపోయిన ఆషాఢ ధూపం సీరియల్ భాగాన్ని చరవాణిలో ఆత్రంగా వెతుక్కుంటూ అంది. అమ్మగారు, శుభలేఖతో పాటు ఇదిగో ఈ పెళ్లి కానుక వెంకటేశ్వరుడి విగ్రహం కూడా మీకు ఇమ్మని చెప్పినారండి. రంగుల కాగితాలు చుట్టిన చిన్న పెట్టెను శుభలేఖ పక్కనే పెట్టాడు వైకుంఠం. అమ్మా, ఆ కానుక ఏదో తీసుకో భ్రమర తన తల్లి దుర్గమ్మకు అప్పగించింది. దుర్గమ్మ ఆ పెట్టెను అందుకుని తన ఒడిలో దాచుకుంది. అది నాకు కావాలి. 10 ఏళ్ల సుదీపు అమ్మమ్మ చేతిలోంచి ఆ పెట్టెను ఆదాటుగా లాక్కున్నాడు. నీకెందుకురా అది? దాన్ని నేను పూజ గదిలో పెడతాను. 13 ఏళ్ల ప్రత్యూష ఆ కానుకను తమ్ముడి చేతిలోంచి తీసుకుని తన వద్ద పెట్టుకుంది. సుదీపు అక్కతో అసలు గొడవ పడలేదు, మారాము చేయలేదు. ఎందుకంటే ఆ పిల్లాడు వెడల్పాటి చరవాణిలో ఎప్పటినుంచో డిషుం డిషుం ఆటలో లీనమై ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ మధ్య మాటల్లేవు, మాట్లాడుకోవటాలు లేవు, తల తిప్పుకోవడాలు లేవు, చూపులు కలుపుకోవడాలు లేవు. అందరూ దీక్షగా చరవాణుల్లో మునిగిపోయి ఉన్నారు. అమ్మా, కొంచెం దాహం వైకుంఠం నసుగుతూ అడిగాడు. అయ్యో, అది ఎంత భాగ్యం, ఇప్పుడే మంచినీళ్ళు తెస్తాను. దుర్గమ్మగారు సోఫాలోంచి లేవబోయారు. కానీ లేవలేదు. చరవాణి నుంచి ఆమె దృష్టి విడివడలేదు. ఎవరో గుండె స్వామీజీ ప్రవచనాల్లో బోడిగుండు మీద పేలుతున్న జోకులు తన్మయత్వంతో వింటూ చిన్మయానంద స్థితిలో నవ్వుకుంటున్నారు. వైకుంఠం కొద్ది నిమిషాలు హాల్లో అలాగే నిలబడి లోపలికి నడిచాడు. గదులన్నీ తెరిచే ఉన్నాయి. వంటగది ముందు భోజనాల బల్ల మీద నీళ్ల కూజా ఉంది. నీళ్ల గ్లాసులోకి వంపుకుని గటగటా తాగాడు. అతనికి దాహం తీరింది. మనస్సు స్థిమితపడింది. వైకుంఠం మళ్ళీ హాల్లోకి వచ్చి ఇక నేను వెళ్ళి వస్తానండి అన్నాడు. చరవాణిలో వాట్సాప్ చాటింగ్లలో తీరిక లేకుండా ఉన్న గోపాలం తలెత్తకుండానే తల పంకించాడు. వైకుంఠం హాల్లో నుంచి గుమ్మం దాటి నిదానంగా బయటకు వెళ్ళిపోయాడు. అలా 20 నిమిషాల కాలం ఆ హాల్లో చరవాణిలో స్తంభించిపోయింది. ఏవండి, లేవండి. ప్రదీపు, ప్రత్యూష, అమ్మ మీరు కూడా భోజనాలు చేద్దురు గాని రండి. భ్రమర బద్ధకంగా లేచి వంటగది వైపు నడిచింది. గోపాలం భార్య పిలుపుతో చరవాణి ఒక్క క్షణం పక్కన పెట్టి ఎదురుగా గాజుబల్ల మీద శుభలేఖ యథాలాపంగా తీసి చదివాడు. ఏదో అయోమయం. ఈ పెసరట్ల వాళ్ళు ఎవరో గాని మాకు బంధువులు కాదు, స్నేహితులు కాదు. వీడెవడో పొరపాటున మనకి ఈ కార్డు ఇచ్చి వెళ్ళిపోయాడు. గోపాలం స్వగతంలో అనుకుంటూ గుమ్మం వైపు చూశాడు. అక్కడ వైకుంఠం లేడు. భార్యతో చెప్పాలని పిలువబోయి ఆగాడు. ఏమండోయ్, నేను స్నానం చేసే ముందు మంచం మీద పెట్టిన 4 బంగారపు గాజులు, గొలుసు కనబడటం లేదండి. భ్రమర వంటగదిలోంచి గోలగోల పెట్టింది. హాల్లోని అందరూ ఉలిక్కిపడ్డారు. ఏదో మత్తులోంచి మైకంలోంచి బయటపడినట్లు తమ చేతుల్లోని అరచేతి వైకుంఠాన్ని అక్కడే వదిలేసి వంటగది వైపు పరుగులు తీశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.